ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మేమైతే నిత్యము యెహోవాను స్తుతించెదము. కీర్తనల గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ చరణములో కీర్తనకారుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. మేమైతే అనే మాట ఇక్కడ మనం గమనించవలసిన వారంగా ఉంటున్నాం. వ్యక్తిగతంగా ప్రభువును రుచించిన తర్వాత సమాజముగా, కుటుంబముగా మనము ప్రభుని ఆరాధించే విషయంలో మనము ఏకముగా కూడి ప్రభువును ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. అనగా మన యొక్క జీవితంలో ప్రభుతో మనకున్నటువంటి అన్యోన్యమైనటువంటి సహవాసాన్ని, ఆ యొక్క విధానాన్ని మనము ఎప్పటికప్పుడు గ్రహించుకొని ప్రభుతో మమేకమై ప్రభుని ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. ఎందుకనగా నూట పదిహేనవ కీర్తనలో దేవుడు ఎంతో పరిశుద్ధుడు, ఆయన యథార్థవంతుడని ఆరాధిస్తూ, మరి దేవుడు ఆయన నమ్మదగినవాడు, ఆయన మనకు సహాయం చేసే రక్షకుడని ఇక్కడ కీర్తనాకారుడు ఆరాధిస్తుంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు గలవారలారా, యెహోవా యందు నమ్మికయుంచుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము అని నూట పదిహేనవ కీర్తన పదకొండవ చరణంలో కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన పిల్లలను వృద్ధి పొందించి, దేవుడు వారిని ఆశీర్వదించి అభివృద్ధి పరిచేటువంటి వాడుగా ఉంటున్నాడు. అందును బట్టి దేవుడు ఎంతో యథార్థవంతుడు, నమ్మకస్తుడై ఉంటున్నాడు. నిత్యము దేవుని స్తుతించడం మన యొక్క ఆత్మీయ జీవితంలో ఎంతో శ్రేష్టమైనటువంటి ధన్యత. అనగా ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. అందుకనే థెస్సలొనీకయులకు పౌలు గారు రాస్తూ ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని థెస్సలొనీకయులో ఉన్న సంఘానికి పౌలు గారు ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, నిత్యము మన యొక్క జీవితంలో ప్రభువుని స్తుతించి ఆరాధించేటువంటి వారంగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. స్తుతించడం ద్వారా బంధకాలు దిగిపోయి విడుదల మనకు అవుతుంది. పౌలు సీలలకు తోడైన దేవుడు నీకు నాకు తోడై ఉండి సహాయం చేసి మహిమ పొందుకొనుగాక.